ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, యథార్థ పద్ధతిలో తండ్రిని స్మృతి చేసేందుకు లేక ఆత్మాభిమానులుగా అయ్యేందుకు కష్టపడాలి. చార్ట్ సత్యంగా రాయండి. ఇందులోనే మీకు చాలా చాలా లాభం ఉంది. సెకండ్ పాయింట్, అన్నిటికంటే ఎక్కువ దుఃఖంనిచ్చే ముళ్ళు కామవికారము. యోగబలంతో దీనిపై విజయం పొంది పతితుల నుండి పావనంగా అవ్వాలి. మిగిలిన ఏ విషయాలు మీకు సంబంధం లేదు. ఈరోజు వరదానము, ప్రాక్టికల్ జీవితం ద్వారా పరమాత్మ జ్ఞానానికి ప్రూఫ్ అంటే నిదర్శనంనిచ్చే ధర్మయుద్ధంలో విజయీ భవ. ఇప్పుడు ధర్మయుద్ధం యొక్క స్టేజ్ పైకి రావాలి. ఆ ధర్మయుద్ధంలో విజయులుగా అయ్యేందుకు సాధనం మీ ప్రాక్టికల్ జీవితం. ఎందుకంటే పరమాత్మ జ్ఞానానికి నిదర్శనమే ప్రాక్టికల్ జీవితం. మీ మూర్తి ద్వారా జ్ఞానం మరియు గుణాలు ప్రాక్టికల్గా కనిపించాలి. ఎందుకంటే ఈ రోజులలో డిస్కస్ చేసినందున మీ మూర్తిని సిద్ధి చేయలేరు. కానీ మీ ప్రాక్టికల్ ధారణామూర్తి ద్వారా ఒక్క సెకండ్లో ఎవరినైనా శాంతింపచేయగలరు.